నేను ఈరోజు ఓట్స్తో నట్స్ వేసి ఒక హెల్తీ లడ్డు తయారు చేశానండి. నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కావాల్సిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. వన్ కప్ మఖానా, కమల గింజలు అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. వన్ కప్ ఏమో oats, rolled oats, one one fourth cup ఏమో గోంద్ అనమాట, గోంద్ తీసుకున్నాను. తర్వాత డ్రై నట్స్ తీసుకున్నాను, కొంచెము బాదం పప్పు, కొద్దిగా పంకిన్ సీడ్స్, కొన్ని క్యాషూ నట్స్, కొన్ని డేట్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్ ఓట్స్ వేసుకొని చక్కగా రోస్ట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేసి ప్యాన్లో మఖానా కూడా రోస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత అది బంక అంటారు కదా, మనము గోంద్ అంటారు, గోందు కూడా ఇలా ఫ్రై చేసుకున్నాను అనమాట నెయ్యిలో. నెయ్యిలో ఫ్రై చేసి యాక్చువల్గా ఇవి మీరు చిన్న ముక్కలు చేసుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి, తొందరగా అవి పువ్వులాగా తయారవుతాయి అన్నమాట, క్రిస్పీగా. తర్వాత అన్నీ కూడా ఒక బ్లెండర్లోకి తీసుకొని మిక్సీ జార్లోకి అన్నీ కూడా కలిపి మీరు మిక్సీ పట్టుకోండి, ఫైన్ పౌడర్లా ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు పంకిన్ సీడ్స్ తీసుకొని కొన్ని అవి కూడా అలాగే ఫ్రై చేశాను. దాన్ని పౌడర్ చేయలేదండి, అలాగే వేసేసాను. కొంచెము బాదం పప్పు కూడా వేయించాను, జీడిపప్పు కూడా వేయించాను. అవన్నీ కూడా కోర్సుగా పౌడర్ చేసుకోవాలి, మొత్తం పౌడర్ చేసుకోవద్దు, పలుకులు పలుకులుగా ఉండాలి. తర్వాత డ్రై కోకోనట్ అండి, ఎండు కొబ్బరిని కొంచెం నెయ్యిలో ఫ్రై చేశాను అనమాట. ఇవన్నీ కూడా పౌడర్లో, ఓట్స్ పౌడర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను మన డేట్స్ కూడా తీసుకున్నాను కదా, డేట్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. డేట్స్ కూడా ఓట్స్ పౌడర్లో యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. డేట్స్ కొన్ని తక్కువ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం హాఫ్ కప్పు బెల్లం వేశానండి. ఇక్కడ హా ఆర్గానిక్ బెల్లం యూస్ చేశాను. కొంచెం వాటర్ వేసి దాన్ని మెల్ట్ చేశాను. ఇలాగా కరిగించిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, జస్ట్ కరగగానే వెంటనే మిక్స్చర్లో, ఓట్స్ మిక్స్చర్లో కలిపేసేసేయాలన్నమాట. కలిపేసి వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలు చేసుకోవాలన్నమాట. బాగున్నాయి కదండి లడ్డూలు. సో మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much అండి.